17వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన అతిపెద్ద చెరువు. 15వ శతాబ్దంలో ఆ చెరువు కట్ట తెగిపోవడంతో కొన్ని ఊర్లు, కొన్ని లక్షల మంది ప్రజలు మృత్యుమయం. తెగిన చెరువు కట్ట నీటి ప్రవాహం ఎంతసేపటికి ఆగకపోవడంతో ఓ గొల్ల జాతి స్త్రీని నరబలి ఇచ్చి స్తూపం బాతిన ఆచారం.
Hi friends, welcome back to my channel Venky Volgas. ఎన్నో చరిత్రలను వెతుక్కుంటూ, ఎన్నో చరిత్ర పుటముల్ని పెకలిస్తూ దూసుకు వస్తున్న మీ వెంకీ వోల్గాస్ యూట్యూబ్ ఛానల్ని ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా thanks friends. ప్రస్తుతం నేను నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనాసాగరం మండలం దగ్గర ఉన్న ఓ చెరువు దగ్గర అయితే ఉన్నాను. ఆ చెరువు మామూలు చెరువు కాదు ఫ్రెండ్స్. 17వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు తవ్వించిన ఓ చెరువు. ఆ చెరువు చరిత్ర గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అలాగే ఆ చెరువు దగ్గర జరిగిన ఓ యథార్థ సంఘటన గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఆ సంఘటన ఏంటంటే, 17వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు ఈ చెరువునైతే నిర్మించడం జరిగింది. నిర్మించిన తర్వాత 2 శతాబ్దాలు అయితే బాగానే ఆ చెరువులో నీళ్లు నిల్వ ఉండి బాగానే జరిగింది ఫ్రెండ్స్. తర్వాత 2 శతాబ్దాల తర్వాత అయితే ఆ చెరువు కట్టలు అయితే తెగిపోయాయి ఫ్రెండ్స్. ఆ చెరువు కట్టలు తెగిపోవడంతో ఆ చెరువు కింద ఉన్న కొన్ని గ్రామాలైతే కొట్టుకుని పోయాయి ఫ్రెండ్స్. నామరూపాలు లేకుండా కొన్ని వేల మంది అయితే చచ్చిపోయారు. అయినా సరే ఆ చెరువులో నీళ్ళైతే వెళ్ళడం అయితే ఆగలేదు. ఏం చెయ్యాలబ్బా అని చెప్పి అప్పట్లో మహారాజు నాగేంద్ర రాజు అనే మహారాజు అయితే ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ ఊరి ప్రజలు ఆ మహారాజు కొంతమంది సిద్ధాంతుల దగ్గరికి అయితే వెళ్ళి అడిగారు, స్వామి ఇలా మా చెరువులో నీళ్లు కట్ట కొట్టుకుపోయింది, నీళ్లు ఆగట్లేదు ఏంటి అని అంటే అడిగితే వాళ్ళు, నాయన ఒక పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం ఏమిటంటే ఒక గొల్ల జాతికి చెందిన ఆడ మనిషిని తీసుకెళ్ళి ఆ కట్ట కింద సజీవ సమాధి చేస్తే ఆ కట్ట తెగిపోకుండా ఎన్ని శతాబ్దాలైనా ఆగుతుందని చెప్పి ఆ సిద్ధాంతి అయితే చెప్పాడు ఫ్రెండ్స్. ఆ సిద్ధాంతి మాటలు పట్టుకొని అయితే వాళ్ళు వచ్చి ఇక్కడైతే ఒక చెరువు కట్ట మీదే ఒక గొల్ల వంశానికి చెందిన ఆడ మనిషి అయితే ఈ చెరువు కట్ట మీదే దోశలు పోసుకుని అమ్ముకొని బతుకుతూ ఉండేదంట ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళు ఆమెను చూసి గమనించి ఆమెని గొల్ల జాతి ఒక స్త్రీ, గొల్ల జాతికి సంబంధించిన ఒక స్త్రీ అని తెలుసుకొని వాళ్ళు కట్ట తెగిపోయినది ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు, ఆ మనిషికి కొన్ని దోశలు ఇచ్చిరమ్మా ఆకలేస్తుందని చెప్పి ఆమెను పంపించి ఆమె కిందకి వెళ్ళిన తర్వాత ఆమె మీద ఇసుకతో నింపిన బస్తాలు ఆమె మీద వేసి ఆ కట్ట పూడ్చారు ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే ఆ కట్ట అయితే పూడింది. అంతటి యథార్థ సంఘటన జరిగిన ఈ ప్రదేశం ఫ్రెండ్స్ ఈ ప్రదేశము.
సో అలా కట్ట కట్టినాక ఆమెకు గుర్తుగా ఒక శిలా పథకాన్ని అయితే బాతారు. ఆ శిలా పథకం అయితే బాతారు. ఆ శిలా పథకం బాతిన తరువాత అయితే అప్పుడు ఈ చెరువులో నీళ్ళు అయితే నిలబడ్డాయని చెప్పి అయితే ఇక్కడ ప్రజలైతే అంటున్నారు ఫ్రెండ్స్. అంతటి చరిత్ర కలిగిన ఆ చెరువుని, అలాగే ఆ స్తూపాన్ని, అలాగే అటు పక్కన ఉన్న ఒక అదే దేవాలయాన్ని అన్నీ మీకు చూపించడానికైతే ఈరోజు మీ ముందుకు నేను వచ్చాను ఫ్రెండ్స్. సో నా పేరు వెంకీ, మన యూట్యూబ్ ఛానల్ పేరు వెంకీ వోల్గాస్. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఆ శిలా పథకం ఆమెని పూర్తి అది ఆమెని సజీవ సమాధి చేసి కట్టకట్టారని చెప్పాను కదా, ఆ కట్ట మీద శిలా పథకం బాతారని చెప్పాను కదా, ఆ శిలా పథకం మీద అయితే నీటి తెమ్మ అయితే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆరిపోకుండా అలానే ఉందని కూడా అంటున్నారు. సో అది కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో వెంటనే ఇంకెందుకు లేటు, చూపిస్తాం పదండి. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, 17వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు గారు నిర్మించిన ఈ చెరువునైతే ఒక్కసారి మీరు చూడండి. ఇప్పట్లో అయితే మనుషులు ఇలాంటి చెరువులు నిర్మించడం చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎంత కష్టం అంటే అప్పట్లో అయితే ఏ పరికరాలు, ఏ మిషన్స్, ఏ ఇంధనాలు లేకుండా ఈ చెరువునైతే నిర్మించారు. ఇప్పట్లో మనుషులు కాదు కదా, పరికరాలు కూడా నిర్మించలేనంత విధంగా అప్పటి మహారాజు నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఒక పురాతనమైన గుడి కూడా ఉంది ఫ్రెండ్స్. సో ఇది ఏ దేవుడి గుడో మనకి క్లారిటీగా అయితే తెలీదు. సో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దాని వెనకాల. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం కదా గొల్లభామ అని చెప్పి. సో ఆ చరిత్రకు సంబంధించిన శిలాపథకం ఇదే ఫ్రెండ్స్, చూడండి. సో అంతేకాకుండా లోపలికి రా. సో అంతేకాకుండా నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, శిలాపథకం ప్రతిష్ఠించిన కాడి నుంచి నెమ్ము పోకుండా ఉందని చెప్పాను కదా, ఇదే ఫ్రెండ్స్ చూడండి. సో పైన నుంచి అయితే నెమ్ము వస్తూనే ఉంటుంది కింద దాకా. సో చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, 17వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు వంశానికి చెందిన ఓ రాజు ఈ కట్ట నిలబడేదానికి ఆ గొల్ల జాతికి చెందిన మహిళని ఈ శిలా పథకం కిందేనంట ఫ్రెండ్స్ నరబలి ఇచ్చింది. సో చూసుకోవచ్చు 1700 సంవత్సరాల క్రితం నాటి ఈ శిలా పథకాన్ని ఒకసారి మీరు. అంతేకాకుండా ఈ శిలా పథకం కింద కొంతమంది దొంగలు నిధులున్నాయని చెప్పి తవ్వారంట. ఆ తరువాత గవర్నమెంట్ వాళ్ళు ఇదైతే కట్టించడం జరిగింది. సో చూడండి ఒకసారి.
సో ఫ్రెండ్స్, అంతేకాకుండా ఇక్కడ ఒకైతే పురాతనమైన ఆలయం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వింతలు విశిష్టాలు కూడా ఉన్నాయంట. ఇది కూడా శ్రీకృష్ణ దేవరాయలు కాలం అని కూడా, కాలానికి సంబంధించిన దేవాలయం కూడా అంటున్నారు. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఈ దేవాలయం కూడా, ఎలాగో వచ్చాం కాబట్టి. సో రండి ఫ్రెండ్స్.
సో రండి ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, శ్రీకృష్ణ దేవరాయల కాలంలో కట్టించిన ఓ కళ్యాణ మండపం లాంటి ఇది ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు. సో ఇదంటే శ్రీకృష్ణ దేవరాయలు మాత్రం అని అనలేం ఫ్రెండ్స్, ఎందుకంటే లేటెస్ట్గా కొంచెం ఉంది అండ్ ఓల్డ్గా కూడా కొంచెం ఉంది. సో ఓవరాల్గా ఓల్డ్ టెంపుల్ అంతే ఫ్రెండ్స్. రండి. సో రండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే ఇది హుండీ. సో ఈయనైతే ఈ గుడి కట్టించిన పూజారాలు ఉన్నాడు ఫ్రెండ్స్. పూజారి కూడా గుడి కట్టారంటే ఎంత గ్రేటో చూసుకోవచ్చు. ఇలా కొంచెం రా. సో చూసుకోవచ్చు, పూజారి కూడా గుడి కట్టించారంటే ఎంత గ్రేటో ఈ గుడోళ్ళు. సో ఈయన కూడా శ్రీకృష్ణ దేవరాయల కాలానికి చెందిన వ్యక్తి ఉండొచ్చు బహుశా. సో చూడండి మొత్తము.
నేను ఏంలో వస్తానా మళ్ళీ?
ఉండు, ఆడనే ఉండు. సో ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, ఇక్కడి నుంచి కూడా పైకి వెళ్ళేదానికైతే మెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు, పైన ఇంకా ఎంత అద్భుతంగా ఉందో చూడాలంటే వీడియోకి అయితే లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా ఉందంటే పైన ఇంకా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. సొరంగంలో దేవుడు కూడా ఉన్నాడంట. సో అది కూడా మీకు చూపిస్తాను. మా కష్టానికి ప్రతిఫలంగా కొన్ని లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాను. సో రండి ఫ్రెండ్స్, వెళ్దాం. సో చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా ఉందో పైన వెళ్ళే కొద్ది కూడా. రండి ఫ్రెండ్స్. వావ్, పైన అయితే మీరు ఊహించలేని విధంగా ఉంది ఫ్రెండ్స్, అంత అద్భుతంగా ఉంది. పురాతన కాలం అని చెప్పొచ్చు. సో రండి. సో భయపడ్డారు కదా ఫ్రెండ్స్. సో రండి, అప్పుడప్పుడు ఇలాంటి జోక్స్ కూడా చేయాలి ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మీకు అండర్ గ్రౌండ్లో ఉన్న దేవుడిని అయితే చూపించి ఆ తర్వాత అయితే మీకు ఇది చూపిస్తాను. రండి ఫస్ట్ అయితే. సో చూసుకోవచ్చు, పురాతన కాలానికి సంబంధించినవి ఇవన్నీ, ఈ దర్వాజాలన్నీ. సో రండి. వా, చల్లగా ఉందా? చల్లగా ఉంది అక్కడ. వావ్, పైన కూడా ఒకసారి చూడండి.
సో ఫ్రెండ్స్ రండి, అండర్ గ్రౌండ్ లో ఉన్న దేవుడిని అయితే చూస్తాను, చూద్దాం రండి. సో లోపలైతే ఉన్నారు, ఇక్కడైతే తాళం అయితే వేసింది ఫ్రెండ్స్ గుడికి. సో ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి అనాసాగరం వచ్చి ఎంతో కష్టపడి వీడియో తీసాం ఫ్రెండ్స్. సో మా కష్టానికి ప్రతిఫలంగా కొన్ని లైక్స్, కొన్ని సబ్స్క్రైబర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతో కష్టపడితే వీడియో తీసాం కాబట్టి ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని వచ్చి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. సో దయచేసి మాకు సపోర్ట్ చేస్తారని చెప్పి భావిస్తున్నాను friends. So thank you for watching my video. మరో చరిత్ర గల వీడియోస్ తోటి మీకు ముందుకు వస్తాను. సో అప్పటిదాకా సదా మీ సేవలో వెంకీ వోల్గాస్ యూట్యూబ్ ఛానల్.